పశ్చిమ గోదావరి జిల్లా తణుకు బాలుర పాఠశాలలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ బాలోత్సవాన్ని ప్రారంభించారు. శ్రీశ్రీ విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టారు. రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో సుమారు డెబ్బై పాఠశాలలకు చెందిన రెండు వేల మందికి పైగా విద్యార్థులు పాల్గొననున్నారు. విద్యార్థులకు నలభై నాలుగు రకాల పోటీలు నిర్వహించనున్నారు.
టెక్నాలజీలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మన విద్యా వ్యవస్థ కూడా మార్పులు చెందే విధంగా ఈరోజు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈరోజు సెవెంత్ క్లాస్ నుంచే ఎయిత్ క్లాస్ నుంచి కూడా రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏఐ క్లాసెస్ కూడా ఇంట్రడ్యూస్ చేసే విధంగా కూడా మార్పులు తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. పిల్లలందరినీ కూడా ఒకే వేదిక మీదకు తీసుకొచ్చి వారిలో ఉన్నటువంటి వివిధ ప్రతిభా పాటవాలను వెలికి తీసే విధంగా, వారిని భవిష్యత్తుకి బాటలు చూపే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందనీయమని సందర్భంగా తెలియజేస్తున్నాను.